వినాయక్ నగర్లోని వినాయకుల బావి దగ్గర మిత్ర ఐకానిక్ సెలూన్ నా చేతులతో ప్రారంభించబడడం నాకు సంతోషకరం. దాని ప్రొపరేటర్ హనుమాన్లన్న పైన, ఆ సెలూన్ పైన ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా ఎంతో ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఒకటే సంతోషం ఏంటంటే, మనిషి అందంగా కనబడాలన్నా, సుఖంగా జీవించాలైనా, ఒక లైఫ్ కొనసాగాలన్నా బీసీ చేతి వృత్తులే కారణం. ఏ పనికైనా చేతి వృత్తులే కారణం. కానీ ఈరోజు చేతి వృత్తులకు డిమాండ్ తగ్గిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా హనుమాన్ ఈరోజు ఇంత పెద్ద సెలూన్ ఏర్పాటు చేయడం అనేది, ఒక అందమైన సెలూన్ ఏర్పాటు చేయడం అనేది ఒక గొప్ప విషయం. వారికి వారు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. నిజంగా నాయ బ్రాహ్మలు అంటేనే ఒకప్పుడు కంప్లీట్ డాక్టర్లు, లోకల్ డాక్టర్స్ వాళ్ళు, వాళ్ళకు తెలియని రోగం తెలియదు, డెలివరీస్ చేసేది. రాను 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 వాళ్ళ చేతి వృత్తులు కూడా తగ్గిపోతున్నాయి. మేము బీసీ సంఘం నుండి డిమాండ్ ఒక డిమాండ్ చేయాలనుకుంటున్నాం. ఎంబీబీఎస్ సీట్లలో నాయ బ్రాహ్మలకు ఒక వన్ పర్సెంట్ కానీ టూ పర్సెంట్ కానీ రిజర్వేషన్స్ ఇస్తే వాళ్ళు ముందుకు వెళ్తారు. ఎందుకంటే వాళ్ళ చేతి వృత్తి అయిన మంత్రసాని ఈరోజు డాక్టర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ నుండి దూరం జరిగింది. సో వాళ్ళకి న్యాయం జరగాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు ఈ భూమికే పురుడు పోసిన జాతి నాయ బ్రాహ్మణ జాతి. అసలు నాయ బ్రాహ్మణ జాతి కాదు, అది మాయి బ్రాహ్మణ జాతి. అంటే జాతికే అమ్మలాంటి జాతి ఈ నాయ బ్రాహ్మణ జాతి. వీళ్ళు లేనిది సృష్టి పునర్సృష్టియే లేదు నాయ బ్రాహ్మణులు లేనిది. సో వాళ్ళకి ప్రభుత్వాలు అందరూ చేదోడు వాదోడుగా ఉండాలని మేము కోరుకుంటూ ఈ మిత్ర ఐకానిక్ సెలూన్ మొదలుపెట్టిన హనుమాన్లు గారికి మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు హనుమాన్లు గారు తన వంతు కార్య కర్తవ్యంగా ప్రమాదాల నివారణకు హెల్మెట్లు కూడా ఈరోజు డొనేట్ చేయడం అనేది ఒక గొప్ప విషయం. మనం కామన్గా చూస్తుంటాం, ఏదన్నా శుభకార్యం జరుగుతుంటే దావత్లు ఇవ్వడము, భోజనాలు పెట్టడం అంటే చూస్తాం. కానీ వారు వినూత్నంగా ఈరోజు హెల్మెట్లు అనేది ఇవ్వడం అనేది ఒక వినూత్నమైన ఆలోచన. వారి యొక్క ఆలోచన గొప్పది. సో వారి ఈ ఆలోచన కూడా వారికి శుభాకాంక్షలు తెలుపు.